బొబ్బిలి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశంలో వైసీపీ కౌన్సిలర్లు మున్సిపల్ చైర్మన్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మున్సిపల్ కార్యాలయంలో బుధవారం జరిగిన కౌన్సిల్ సమావేశానికి కమిషనర్ ఎందుకు రాలేదని వైసీపీ కౌన్సిలర్లు ప్రశ్నించగా సెలవులో ఉన్నారని ఆర్ఏ సురేష్ జవాబు ఇచ్చారు.
మరి మొత్తం మొత్తం వ్యవస్థలు మా అలా కాదండి. ఇప్పుడు
ఏ మీటింగ్ల కింద పెట్టలేదు.
అది కాదండి, పెట్టడానికి పెట్టకూడదు కాదు. ఈ ఈ నెల ప్రత్యేకించి ఆవిడ కొన్ని ఇష్యూలు చెప్పాం, ఆవిడ చెప్పాం ఏముంది మా ప్రాబ్లమ్స్ ఇవి, మాకు ఎంత అలగదొక్కుతున్నారు. సరే నేను అడుగుతామని సంగతి ఆవిడ విషయం తెలుసు. నిన్న కూడా ఇష్యూ రెండు మూడు ఇష్యూలు చెప్పాం.
ఆర్డీ గారి పర్మిషన్ తీసుకునే పెట్టుకున్నారు.
ఎవరు పెర్మిషన్ అయినా సరే పెట్టుకుని ఉండి, ఆర్థిక పెర్మిషన్, కలెక్టర్ గారు పెర్మిషన్ పెట్టుకుని ఉండి అది తప్పు కాదు. కానీ కమిషనర్ అయినా చూసుకొని మీటింగ్ రెండు పెట్టండి, ఎవరు వచ్చే పెట్ట తప్పే ఉంది, అయితే పెట్టకూడదా, మార్చకూడదా?
ఈ నెలలో మీటింగ్ పెట్టాలి, ఈ నెలలో మీటింగ్ పెట్టాలి కదా.
నేను నిన్న మీటింగ్ పెట్టుకోవచ్చు కదా.
ఏమండి రాజ్యాన్ని మొత్తం తొక్కేస్తున్నారు,
ఏ సురేష్, సమాధానం అది కాదు, నిన్న మీటింగ్ పెట్టచ్చు కదా.
ఇది తప్పది. ఏమని నన్ను కరెక్ట్
నా సమాధానం చెప్పకండి.
తప్పండి అది. ఇక ఏమండి ఏమండి ఇప్పుడు తప్పు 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 జరగచ్చు, జరగడం అనేది మంచి సహజం.
కమిషన్ మీటింగ్ అనవసరం అక్కడ.
అంతే ఏదో జరుగుతుంది కదా, మా మా తరఫున వెళ్ళిపోతాం, మేమేది రాజ్యాంగం అంటే ఆవిడ అవదు.
మీటింగ్ పెడితే ఏ రోజు పెట్టచ్చు ఉన్నప్పుడు.
అందుకే ఆయన అందుకే కడుపులు మండుతున్నాయి, కడుపులు మండి అందుకే అందుకే అంటున్నారు. ఏ ఇలాంటి రాజ్యాంగం చేయబట్టే రప్ప రప్ప అని ఎందుకు అంటున్నారు? కడుపులు మండబట్టి ఇలాంటి కడుపులు మండితే రప్ప రప్ప అంటారు. ఏ ఇస్తున్నా అందరూ చేసుకుని మీరు మీటింగ్ పెట్టుకుంటారు, మీరు ఒక రాజ్యాంగం మార్చుకుంటారు, మొత్తం మీ వ్యవస్థలు మార్చుకుంటారు, మార్చుకోండి.
మీరే పెట్టుకుంటారు కమిషన్ మీటింగ్ వేస్ట్.
ఇంకా ఇంతకన్నా అన్యాయం పెట్టలేదు. ఏంటి ఇది తప్పండి, ఇది చాలా అన్యాయం. ఎంత నేను పరిపాలన అనేది తప్పది. దాని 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 పర్యవసానం ప్రజలు చూస్తున్నారు. గత మూడు మాసాల నుంచి అమ్మ అమ్మ గత మూడు ఒక నిమిషం, గత మూడు మాసాల నుంచి కూడా మీ పరిపాలన ఏంటి, మీ విధానం ఏంటి?
ఎద్దు ఒక్క పక్కే పడుకోదు, రెండో పక్క కూడా పడుకుంటది. అది తెలుసుకుని ఎవరికైనా సరే తెలుసా? ఏం తేడా తెలుస్తుంది? నీ కాదు, నీకంటే తెలుసు. నువ్వు మున్సిపల్ మూడు మీటింగ్లు తిరిగిపోయినా నీకేం తెలుసు? నీ రెడ్ బుక్ రాజ్యాంగం.
ఏమండి ఏమండి ఏం లేదు, ఏం లేదు, తప్పేం లేదు.
మన మున్సిపల్ మూడు మీటింగ్లే తిరిగిపోవడం.
మీ మీ పద్ధతి ప్రకారం వెళ్ళండి.
కలకాలం సీట్ ముందుకు సీట్ ఎవడో ముందుకోడు.
మీ పద్ధతిలో ఏముంది, మనం మనం అనుకుంటే అయిపోతుందండి. మన పద్ధతులని ఎవరో చూస్తున్నారు. ఏ ఏముంది మీ పద్ధతులు మీరు అనుకుంటే అయిపోదు.
అందరూ చూశారు రెడ్ బుక్ రాజ్యాంగం, అందరూ చూస్తున్నారు.
ఏముంది మీ పద్ధతిలో మీరు అనుకుంటే అయిపోవడం కాదు.
స్టాఫ్ వాళ్ళు, ప్రజలు కాదు, అందరూ చూస్తున్నారు.
ఏముంది కడుపు మండుతుంది. ఏమంటే మీరు చేసిన మూడు మాసాలు కడుపు మంటమే చేస్తున్నారు. మండుతుంది. మీరేం చేస్తున్నారు? ఏముంది మీ స్టాఫ్ మీ స్టాఫ్కి తెలుసు. గత చైర్మన్ నాలుగు ఏం చేశారు, ఇప్పుడేం జరుగుతుందో మాతో మాట్లాడి మీరు వార్నింగ్ స్టాఫ్ చైర్మన్ గారు మీరు పట్టుకున్న ఇంకా మీరు పట్టుగా నిలబడితే స్టాఫ్ మీ నలుగురు అంగులు మీతో మాట్లాడి చైర్మన్ ఒక్కరోజు కూడా ఏమయ్యా నువ్వు మాట్లాడతాను అని ఒక్కరోజు అడగలే.
మీకు ఎంతమంది వార్నింగ్ మాకు తెలుసు.
అవును మీరా మీరు వార్నింగ్లు ఇస్తే ఇది స్టాఫ్ అంటే విలువ లేదు, వాళ్ళు వాళ్ళకి కడుపు మండుతుంది, టైం వస్తుంది. అధ్యక్ష చైర్మన్ గారు ఒక మాట వింటారా? వ్యవస్థ అనేది పద్ధతిగా సిస్టమేటిక్. మీరు మరి మాట్లాడితే మీరేం చెప్తారు? మీరు చేసినవన్నీ మీరు అన్ని కూడా మీరు మీరు నియంత పరిపాలన, చైర్మన్ మీరు ఎవరు చైర్మన్ మరి
ఎవరితో రైట్స్, ఎవరితో మాట్లాడే రైట్స్. చైర్మన్ నువ్వు చేతులు మూడు కడగలేరా?
ఈ మున్సిపాలిటీలో పది గంటలు గేట్ లేదు.
నువ్వు చేతులు మూడు కాదు,
మా ఆట సాగవా? మా ఆట సాగవా? మా ఆట సాగవా? మున్సిపాలిటీలో పన్నెండు ఇంకో నాలుగు సంవత్సరాలు చైర్మన్ చేశారు, ఒక రోజు కామెంట్ చేయించుకోలేదు.
నేనే నేనే వస్తాను. ఆఫీస్ నుండి పోయి లంచం ఎవరు చేసుకున్నావు నువ్వు?
ఏం జరుగుతుంది మున్సిపాలిటీలో? ఎవరు ఉంటున్నారో పరిపాలన అందరికీ తెలుసు.
ఏం మాట్లాడుతున్నావా?
మీరు అనుకుంటున్నారేమో కళ్ళు పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతుందండి.
నేను రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావు నువ్వు. చైర్మన్ గారు, చైర్మన్ గారు రాజా బాగా చెప్తున్నా.
ఏమండి
ఏ, నువ్వు ప్రజలతో కలిసావు, మేము ప్రజలతో కలిసాం. రైట్లు రైట్లు ఇది రాజ్యాంగం.
ఏయ్, పిల్లి పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే అయిపోతావు.
ఆయన రాజ్యాంగం పరిపాలిస్తాడు. స్టాఫ్కు వార్నింగ్ అట. మేము ప్రజలతో కలిసాం. ఏ ఒక్కరి దగ్గర ప్రజలు మాట్లాడుకో, చేయకపోతే ఆగిపోతారు. నువ్వు పోను, నేను పోను.
మరి మేము చెప్పలేదు కాబట్టి
వాళ్ళు రాలిపోతారు. నేను
వచ్చిన సమాధానం పూర్తి స్థాయిలో అవ్వదు. అది ఫుల్ టైం ఉంది కాబట్టి ఏదో మొక్కుబడిగా చేసి కార్యక్రమాన్ని ఒడ్డెక్కి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. ఇదంతా తర్వాత మేము మా గౌరవం ఇవ్వడం లేదనేది మా వాళ్ళు ప్రజెంట్ గౌరవం నచ్చితే ఉండి వెళ్ళిపోతే వెళ్ళిపోవాలని మీరు కోపం అనకూడదు. అదే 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 నేను అనేది మీరు ఒక మీరు ఒక రూలింగ్ నేను అనేది మీరు కూర్చొని మాట్లాడండి, మీ క్లారిఫికేషన్ మేము ఇస్తాము.
కేకలేదు. సంబంధమే నువ్వన్నీ మీరెందుకు సచివాలయం వెళ్ళిపో. నువ్వన్నవే నువ్వు తినమంటున్నావా?
అది మీకు సాటిస్ఫాక్షన్ అవ్వనప్పుడు మీరు చేస్తే చేసుకోండి అనే విధానం మీరు మాట్లాడాలి తప్పితే.
నువ్వు ప్రజలతో చేసామయ్యా. కాదు.